నమస్కారం. ఈరోజు ప్రపంచ హైపర్ టెన్షన్ దినోత్సవం. నిజానికి ఈ హైపర్ టెన్షన్ అన్నది మన యొక్క జీవన విధానంలో ఒక భాగం అయిపోయింది. రక్తపోటు ఉంటుంది, అయితే అది తక్కువ ఉందా ఎక్కువ ఉందా అన్నదే ఆరోగ్య సమస్య. కనుక ఈ హైపర్ టెన్షన్, అధిక రక్తపోటు నిశ్శబ్ద హంతకి, సైలెంట్ కిల్లర్ అన్నమాట. అలా పరిగణించేటువంటి దీని గురించి మనం ఎక్కువ ఒత్తిడిలోనే స్ట్రెస్, అధిక స్ట్రెస్ తోటి ఈ బీపీ చాలా అందరినీ ఎక్కువ బాధిస్తుందని చెప్పచ్చు. ఇది ఎటువంటి లక్షణాలు లేకుండానే ఉత్పన్నమయ్యే గుండెపోటు, పక్షవాతం, గుండె వైఫల్యం మరియు అకాల మరణాలకు దారితీసే ప్రమాదం కలిగి ఉంటుంది ఈ బీపీ. నిజానికి దక్షిణాసియా ప్రాంతంలో దాదాపు ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మందికి హైపర్ టెన్షన్ ఉన్నట్లు అంచనా. అందులో సగం మందికి తమకి ఈ వ్యాధి ఉందని తెలియదు. చికిత్స పొందుతున్న వారు కేవలం మూడు వంతు మాత్రమే. ఈ హైపర్ టెన్షన్ నివారించడానికి ప్రతిరోజు వ్యాయామం చేయడం, ఉప్పు పరిమితంగా తీసుకోవడం, మితమైన మరియు నాణ్యమైన నిద్ర అవసరం. తరచూ రక్తపోటు తనిఖీ చేసుకుంటూ ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ హైపర్ టెన్షన్ దినోత్సవానికి ఒక నినాదం ఇచ్చారు WHO. అది మీ రక్తపోటును ఖచ్చితంగా కొలవండి, అదుపులో పెట్టండి, దీర్ఘకాలం జీవించండి అనేటువంటి ఒక అత్యుత్తమైనటువంటి ఆరోగ్య సందేశం. కనుక బీపీ లేనివాడు బిర్లా కంట బెటర్ అని, బాహుబలి కంట చాలా హ్యాపీ అని చెప్పచ్చు. కనుక నో బీపీ బీ హ్యాపీ. కనుక అటువంటి విశిష్టమైనటువంటి ఈ ఆరోగ్యమే మహాభాగ్యం. కనుక ఆరోగ్యంలో యావత్తు కాపాడుకోవడానికి ముందు ఈ అధిక రక్తపోటును ముందు నివారించుకుంటే మన ఆరోగ్యవంతులు అవుతాం. ఒక చిన్నగా అందరూ నవ్వుకోవడానికి laughter is the best medicine. కనుక అసలు బీపీ అంటే ఏమిటి అంటే, సంసారంలో ప్రతి వాళ్ళకి బీపీ ఉంటుంది, ప్రతి మనిషికి బీపీ ఉండడమే. బీపీ అంటే బి అంటే భార్య, భర్త కోసం అయితే బి అంటే భార్య, పి అంటే పిల్లలు. మరి భార్యకు భార్యకు భర్త, బి అంటే భర్త, పి అంటే పిల్లలు. కనుక భార్యాభర్తలు ఇద్దరికీ సమంగా బీపీ అని రెచ్చిపోకుండా ఇద్దరు ఒకరికొకరు అయితే ఆ ఆరోగ్యాన్ని పంచుకోవచ్చు. అలాగే సంసారంలో కూడా బిజీ అనుకుంటూ గజిబిజీ అయిపోకుండా ఉంటే, ఆ ఒత్తిడిని స్ట్రెస్ని తగ్గించుకుంటే తప్పకుండా బీపీ లేకుండా బీ హ్యాపీ అని అవుతాం. కనుక అందరికీ ఆ ఆరోగ్య ఆనందాన్ని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు అనుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష, సంపాదకుడు హెల్త్ టాక్.